Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. chhava దేశవ్యాప్తంగా ప్రభంజనం సృష్టిస్తున్నటువంటి సినిమా. ప్రత్యేకించి మహారాష్ట్రలో హద్దులే లేవన్నట్లుగా బాక్సాఫీస్ దగ్గర వీరంగం సృష్టిస్తూ ఉంది. మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ కుమారుడు సంభాజీ మహారాజ్ జీవిత గాథ ఆధారంగా రూపొందినటువంటి ఈ సినిమాని ప్రత్యేకించి మహారాష్ట్ర జోన్ విపరీతంగా ఆదరిస్తూ ఉంది. అందుకే వారం తిరిగేసరికల్లా ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్ల రూపాయల గ్రాసును సాధిస్తే అందులో ఆల్మోస్ట్ రెండు వందల నలభై కోట్ల రూపాయలు, రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు కూడా ఇండియాలో ఆ గ్రాస్ వచ్చింది. నెట్ పరంగా చూస్తే రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల నెట్ వచ్చింది మొదటి వారంలో. సో నిజంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొట్టమొదటి బాలీవుడ్ బ్లాక్ బస్టర్గా ఈరోజు ఛావాని అభి అందరూ కూడా అభివర్ణిస్తూ ఉన్నారు. లక్ష్మణ్ ఉటేకర్ రూపొందించినటువంటి, అంటే డైరెక్ట్ చేసినటువంటి ఈ సినిమాలో chhava అనే ఆ టైటిల్ రోల్ను విక్కీ కౌశల్ పోషించాడు. గతంలో ఆయన ఉరి the surgical strike, అలాగే సర్దార్ ఉధమ్ సింగ్, శ్యామ్ బహదూర్ ఇలాంటి రియలిస్టిక్ పీరియాడిక్ సినిమాల్లో ఆయన తన ప్రతిభను చాటుకున్నాడు. ఇప్పుడు ఈ chhava సినిమాతో అందులో పోషించినటువంటి సంభాజీ పాత్రతోటి ఇవాళ దేశవ్యాప్తంగా ప్రేక్షకుల నీరాజనాలు అందుకుంటూ ఉన్నాడు. కేవలం విక్కీ కౌశల్ అందులో ప్రదర్శించినటువంటి ఆ అభినయం కానివ్వండి, ఆ వీరత్వం కానివ్వండి, ఆ భావావేశం, భావోద్వేగాలు కానివ్వండి, వాటిని చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదని చెప్పేసి ఆ సినిమా చూసిన ప్రేక్షకుల్లో అత్యధిక శాతం మంది అభిప్రాయపడుతున్నారు. సెకండ్ హాఫ్లో అయితే అతను క్లైమాక్స్లో చేసినటువంటి ఆ అభినయానికి, ఆ భావోద్వేగంతో కన్నీళ్లు ఆపుకోలేకపోతూ ఉన్నారు. అలాంటి ఆ సినిమా కేవలం ఒక్క హిందీలో మాత్రమే రిలీజ్ అవటం చాలామందిని అసంతృప్తికి గురి చేస్తుందనేది ఇప్పుడు సర్వత్రా వినిపిస్తూ ఉంది. సౌత్ నుంచి అనేక సినిమాలు పాన్ ఇండియా రిలీజ్ అవుతున్నప్పుడు ఈ chhava లాంటి సినిమా ఎందుకని ఆ పాన్ ఇండియన్ లాంగ్వేజెస్లో రిలీజ్ కాలేదు, కేవలం హిందీలో మాత్రమే ఎందుకు రిలీజ్ చేశారు అని చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు.
నిర్మాతలు కూడా ఊహించలేదు chhava సినిమాకి ఈ స్థాయి రిసెప్షన్ లభిస్తుంది దేశవ్యాప్తంగానే. ఇది కేవలం మరాఠా యోధుడి సినిమా కదా, ఎక్కడ వాళ్లే ప్రధానంగా ఆ మహారాష్ట్ర రీజియన్ వాళ్లే ఆదరిస్తారు అని చెప్పేసి వాళ్ళు ఊహించిన దానికి భిన్నంగా ఇవాళ ఇక్కడ కూడా ఈవెన్ హైదరాబాదు, మిగతా సౌత్ ఇండియన్ భాషా చిత్రసీమలు ఎక్కడ ఉన్నాయో వాళ్ళ అన్ని చోట్ల కూడా ఆ సినిమాకి ప్రశంసలు లభిస్తున్నాయి. మరోవైపు అది వివాదాస్పదం కూడా అవుతుంది, అది వేరే విషయం. క్లైమాక్స్లో చే తీసినటువంటి క్లైమాక్స్ని లక్ష్మణ్ ఉటేకర్ తీసినటువంటి విధానం చాలామంది ఇది హిందుత్వ ఎజెండాతో తీసిన సినిమా అని విమర్శలు చేస్తున్నారు. ప్రధానంగా లెఫ్ట్ భావజాలం, లెఫ్టిస్ట్ భావజాలం ఉన్నవాళ్ళు, అంటే వామపక్ష భావజాలం ఉన్నవాళ్ళు. సో ఏదైనా అది హిందుత్వ ప్రాపగాండా కోసం అందులో భాగంగా తీసిన సినిమానా కాదా అని పక్కన పెడితే, ఆ సినిమాలో ఆ భావే భావోద్వేగాలు పండిన తీరు మాత్రం ఎవరూ కూడా కాదంటం లేదు, మెచ్చుకోకుండా ఉండట్లేదు. మరి ఈ సినిమాని మరి ఇప్పుడు పాన్ ఇండియా రిలీజ్ చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనలు నిర్మాత చేస్తున్నట్టుగా కూడా వినిపిస్తుంది. కానీ ఇప్పటికే అది ఆలస్యమైందనే ఫీలింగ్ కూడా ఉంది. ఎందుకంటే సినిమా రిలీజ్ అయ్యే రెండో వారంలోకి వచ్చింది. ఒకవేళ ఈ సినిమాని మిగతా భాషల్లో గనక పునర్నిర్మించాల్సి వస్తే, అంటే రీమేక్ చేయాల్సి వస్తే, అందులోనూ తెలుగులో ఈ సినిమా రీమేక్ చేస్తే ఏ హీరో బాగుంటాడు ఆ క్యారెక్టర్కి, సంభాజీ పాత్రకి అనేటువంటి డిబేట్ కూడా ఇప్పుడు మొదలైపోయింది. శివాజీ మనవాడైనప్పుడు ఛత్రపతి శివాజీ రోల్ని గతంలో చాలామంది పోషించారు. తెలుగు సినిమాల్లో కూడా ఛత్రపతి శివాజీ పాత్ర మనకు కనిపించింది. శివాజీని దేశవ్యాప్త దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఓన్ చేసుకుంటున్నట్టే, ఆయన ఛత్రపతి శివాజీగా అందరూ కీర్తిస్తూ ఉన్నట్లే, మరి ఆయన కుమారుడైనటువంటి సినిమాలో చూపించినట్టు అరవీర భయంకరుడు, పరాక్రమవంతుడు అయినటువంటి సంభాజీని మాత్రం ఎందుకు సొంతం చేసుకోరు? తెలుగు వాళ్ళైనా, తమిళులైనా, మరో భాష వాళ్ళైనా, కన్నడిగులైనా, మలయాళీలైనా అనేటువంటి ఒక వాదన వినిపిస్తుంది. మరి నిజంగా తెలుగులో గనక ఈ సినిమా రీమేక్ చేస్తే ఎవరు సంభాజీ పాత్రను పోషిస్తారు, ఎవరైతే బాగుంటుంది, అది కూడా టాప్ లీగ్లో ఉన్నటువంటి స్టార్స్ కనుక చేస్తే ఎవరు దానికి యాప్ట్ అవుతారు అనేటువంటి ఒక డిబేట్ కూడా ఇవాళ సోషల్ మీడియాలో నడుస్తుంది. సో మనకి సీనియర్ హీరోలను పక్కన పెడితే, సీనియర్ స్టార్స్ని పక్కన పెడితే ఆ తర్వాత తరం నుంచి ఆరుగురు సూపర్ స్టార్లు మనకున్నారు. పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాస్, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్. సో పవన్ కళ్యాణ్ని, మహేష్ బాబుని పక్కన పెట్టేస్తే, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆ ఒకవేళ ఆయన తీసుకుని ఆయన చేసే పరిస్థితి ప్రస్తుతానికి లేదు. ఎందుకంటే తను ఆల్రెడీ రెండు సినిమాలు పూర్తి చేయాల్సి ఉంది. ప్రస్తుతం సినిమాల మీద ఆయనకి అంతగా ఆసక్తి ఉన్నట్లు కూడా కనిపించట్లేదు. ఇక మహేష్ బాబు అయితే నాలుగైదు సంవత్సరాల పాటు రాజమౌళి కంట్రోల్లో ఉండబోతూ ఉన్నాడు. సో ఇప్పటికే మనకు తెలుసు, వాళ్ళిద్దరు కొలాబరేషన్లో ఒక ప్రాజెక్టు ఆల్రెడీ సెట్స్ మీదకి వెళ్ళింది. అది రెండు భాగాలుగా వస్తుంది అనేది కూడా మనందరికీ తెలిసిందే. కాబట్టి ఆ సినిమా ఇప్పట్లో మహేష్ బాబు వేరే కమిట్మెంట్లు, వేరే సినిమాలకి కమిట్ అయ్యే ప్రసక్తి కనిపించట్ల. మరి మిగతా నలుగురు ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. ప్రభాస్, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్. వీళ్ళ నలుగురిలో ఈ సంభాజీ పాత్రకు, విక్కీ కౌశల్ చేసినటువంటి ఆ సంభాజీ పాత్రకు ఎవరు సరిపోతారు? ప్రభాస్ అయితే ఎలా ఉంటాడు? ఎందుకంటే బాహుబలి ఆ పాత్ర చేసిన తర్వాత రాజు అంటే ఎలా ఉండాలి, ఆ రూపం ఎలా ఉండాలి, ఆ ఆకారం ఎలా ఉండాలి, సో దానికి తగ్గట్టుగా అతను ప్రభాస్కున్నటువంటి ప్లస్ పాయింట్ ఆజానుబాహుడు అవటం. సో ఇప్పుడు ఆ సంభాజీ పాత్ర ప్రధానంగా ఆ సినిమాలో ఎక్కువ యాక్షన్ ఎపిసోడ్లు ఎక్కువగా ఉన్నాయి. వందల మంది సైనికులతోటి సంభాజీ పోరాడే సీన్లలో విక్కీ కౌశల్ చేసినటువంటి ఆ ప్రదర్శించినటువంటి ఆ వీరత్వం ఏదైతే ఉందో అది అందరికీ నచ్చేసింది. మరి అలాంటి కాకపోతే ఆయన పర్ఫార్మెన్స్, ఆయన ఆ పాత్రలో గర్జించినటువంటి తీరు, అది ప్రభాస్ మ్యాచ్ అవ్వగలడా లేడా అనే డిబేట్ నడుస్తూ ఉంది. ఆకారం, రూపం అదైతే కరెక్ట్గా సరిపోతాడు. మరి what about performance? ఆ డైలాగ్స్ చెప్పే విధానం కానీ, ఆ గంభీరం కానీ, ఆ ధీరత్వం కానీ, ఒక్కొక్క డైలాగు విక్కీ కౌశల్ చెప్తూ ఉంటే థియేటర్లో దద్దరిల్లిపోయాయి. అతను అత్యంత వేగంతో అతను ఆ పరాక్రమాన్ని ప్రదర్శిస్తూ ఉంటే అందరూ కళ్ళప్పగించి చూశారు. మరి అదే పాత్రలో అల్లు అర్జున్ ఊహించుకుంటే, అల్లు అర్జున్ అతను పర్ఫార్మెన్స్ గురించి ఎవరికి అనుమానాలు లేవు. కానీ హైట్ విషయంలో అల్లు అర్జున్కి మైనస్ అవుతుందనేటువంటి ఒక మాట వినిపిస్తుంది.
కానీ పర్ఫార్మెన్స్ విషయంలో ఎవరికి ఎటువంటి అనుమానాలు లేవు. అదే జూనియర్ ఎన్టీఆర్ అయినా రామ్ చరణ్కైనా అదే వర్తిస్తూ ఉంది. ఇలా ముగ్గురికి పర్ఫార్మెన్స్ విషయంలో ఒకరిని మనం తక్కువ చేయలేం, ఒకరిని ఎక్కువ చేయలేం. కానీ హైట్ విషయం వచ్చేటప్పటికి ప్రభాస్కి ప్లస్ అనేది ఒకటి మాత్రం వినిపిస్తుంది. కానీ పర్ఫార్మెన్స్ వైజ్గా చూసుకుంటే వీళ్ళు ముగ్గురు కూడా ఏమాత్రం తగ్గరు. అయినప్పటికీ కూడా, ఎందుకంటే గోన గన్నారెడ్డి రుద్రమదేవిలో అల్లు అర్జున్ గోన గన్నారెడ్డి క్యారెక్టర్ ఎలా చేశాడో మనం చూసాం. ఇక ట్రిపుల్ ఆర్లో అల్లూరి సీతారామరాజుగా రామ్ చరణ్ ఎలా చేశాడో చూసాం. కొమరం భీమ్గా జూనియర్ ఎన్టీఆర్ ఎలా చేశాడో చూసాం. కాబట్టి వీళ్ళ నలుగురిలో ఎవరైనా సరే సంభాజీ పాత్రకు సరిపోతారు అనేటువంటి ఒక ఒపీనియన్ అయితే వినిపిస్తూ ఉంది. మరి నిజంగా గనక chhava అనేది తెలుగులో గనక రూపొందితే వీళ్ళ నలుగురిలో ఎవరైనా చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయం ఇక్కడ వినిపిస్తుంది. సోషల్ మీడియా వ్యాప్తంగా అభిమానులు తమ యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. సో వీళ్ళు కాకుండా సూపర్ స్టార్లు కాకుండా టైర్ టూ హీరోల్లో కూడా ఒకరిద్దరు ఆ పాత్రకు సూట్ సూట్ అవుతారనే అభిప్రాయం కూడా వినిపిస్తూ ఉంది. సో రాబోయే రోజుల్లో ఒకవేళ chhava తరహా సినిమా తెలుగులో వస్తే అంతకంటే కావాల్సింది ఏమీ లేదన్నట్టుగా కూడా మన వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కాంతారా హీరో రిషబ్ శెట్టి ఛత్రపతి శివాజీ ఆ పాత్రను చేయబోతున్నాడు త్వరలో. మరి రిషబ్ శెట్టి ఛత్రపతి శివాజీగా వస్తే తెలుగు హీరోలో ఎవరో ఒకరు సంభాజీగా వస్తే బాగుంటుంది కదా అనే అభిప్రాయం కూడా ఇక్కడ వ్యక్తమవుతుంది. మరి అది వాస్తవ రూపం దాల్చాలని కోరుకుందాం.